మీ కలలను నిజం చేసే ఉదయం, ఆకర్షణ నియమం యొక్క రహస్యం. స్నేహితులారా, ఊహించండి, సూర్యకిరణాలు ఆకాశంలో సౌమ్యంగా విరాజిల్లే ఒక ఉదయం. మీ గుండెలో ఒక కొత్త ఆశాకిరణం మొలకెత్తుతోంది. మీ జీవితంలో అపారమైన సంపద, అద్భుతమైన విజయం మరియు అనంతమైన సమృద్ధిని ఆకర్షించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? మీ హృదయం అవును అని పిలిస్తే ఈ గొప్ప సత్యాన్ని గ్రహించండి. మీ ఉదయపు మొదటి ఆలోచన, మొదటి భావోద్వేగం మీ జీవితాన్ని ఒక కొత్త దారిలో నడిపిస్తుంది. రండి, ఈ రోజు మనం కలిసి ఒక అద్భుతమైన రహస్యాన్ని అన్వేషిద్దాం. మీ రోజును ఎలా ప్రారంభించాలి, తద్వారా మీ కలలన్నీ రంగురంగుల వాస్తవంగా మారగలవు. మీరు మీ రోజును ఎలా మొదలు పెడతారు? ఈ చిన్న ప్రశ్న మీరు ఊహించలేనంత శక్తిని కలిగి ఉంది. ప్రియమైన స్నేహితులారా, కేవలం మంచం మీద నుండి లేవడం సరిపోదు. నిజమైన మాయాజాలం అప్పుడు మొదలవుతుంది. ఉదయం కళ్ళు తెరిచిన క్షణంలో మీ గుండెతో, మీ మనసుతో మీరు చేసే సంభాషణలో. ఆ క్షణంలో మీరు ఏమి చెప్తారు? ఏ పదాలను ఎంచుకుంటారు? మీ ఊహలు ఏ దృశ్యాలను చిత్రిస్తాయి? ఈ క్షణాలు మీ జీవిత గమనాన్ని రూపొందిస్తాయి. మీ ఊహలలో ఏ రంగులు నిండుతాయి? ఈ ప్రశ్నలు కీలకం, ఎందుకంటే మీ మనసు, మీ అవచేతన మనసు ఒక నిష్కపటమైన బాలుడిలా మీ ప్రతి మాటను ఆలకిస్తుంది, దానిని నమ్ముతుంది. ఆకర్షణ నియమం, లా ఆఫ్ అట్రాక్షన్, ఒక స్పష్టమైన సందేశాన్ని ఇస్తుంది. మీరు ఏమి ఆలోచిస్తారో, ఏ భావనలను అనుభవిస్తారో అలాంటి విషయాలు, పరిస్థితులు మీ జీవితంలోకి ప్రవేశిస్తాయి. ఉదయం యొక్క ఆ మొదటి అమూల్యమైన క్షణాలు మీ రోజు ఆనందంతో, విజయంతో, సమృద్ధితో నిండిపోతుందా లేక కష్టాలతో, లోటుతో సాగుతుందా అని నిర్ణయిస్తాయి. దురదృష్టవశాత్తు చాలామంది ఉదయం కళ్ళు తెరిచిన వెంటనే తమ సమస్యల గురించి, ఒత్తిడి గురించి, గతంలోని వైఫల్యాల గురించి ఆలోచనలో మునిగిపోతారు. ఈ ఆలోచనలు గాలిలోని మంచు తాకిడిలా వారి శక్తిని హరించివేస్తాయి. వారి సంపద మనస్తత్వం, ధనవంతులుగా మారాలనే ఆశ బలహీనపడుతుంది. అప్పుడు వారు ఆవేదనతో అంటారు, డబ్బు రావడం లేదు, అవకాశాలు దొరకడం లేదు. కాని గుండెలో ఆశాజ్యోతి వెలిగించిన నిజమైన విజేతలు, ఆత్మవిశ్వాసం ఉన్నవారు, సమృద్ధితో నిండిన జీవితాన్ని గడిపేవారు తమ ఉదయాన్ని ఇలా వృధా చేయరు. వారు తమ జీవిత గమనాన్ని తమ చేతుల్లోకి తీసుకుంటారు. వారి మనసును, శక్తిని సానుకూల చర్యల కోసం సిద్ధం చేస్తారు. సమృద్ధిని తమ వైపు ఆకర్షించడానికి ఒక శక్తివంతమైన బీజాన్ని నాటుతారు. ఇది ఎలా సాధ్యమవుతుంది? ఒక సాధారణ కానీ శక్తిమంతమైన అలవాటుతో.
ఆ అలవాటు ఏమిటంటే, పూర్తి ఉద్దేశంతో, అచంచలమైన నమ్మకంతో, లోతైన భావోద్వేగాలతో తమతో తాము సంభాషించడం. వారు తమ కలలను సాకారం చేసే శక్తివంతమైన పదాలను ఎంచుకుంటారు, తమ ఊహాశక్తిని ఒక రంగుల కాన్వాస్లా ఉపయోగిస్తారు. కాబట్టి ప్రియమైన స్నేహితులారా, ఈ రోజు నుండి, ఈ క్షణం నుండి, మీ అలారం మోగిన వెంటనే లేదా కళ్ళు తెరిచిన తొలి క్షణంలో కొన్ని నిమిషాలు శాంతిగా కూర్చుని మీ గుండె నుండి ఈ శక్తివంతమైన మాటలను చెప్పుకోండి. వాటిని కేవలం చెప్పడమే కాదు, అనుభవించండి, ఊహించండి. ఈ సమృద్ధి ఇప్పటికే మీ జీవితంలో సాకారమవుతోందని చిత్రించండి. ఆ దృశ్యాలను మీ మనసులో రంగులతో నింపండి. మొదట గట్టి గొంతుతో, పూర్తి అధికారంతో ఇలా ప్రకటించండి: నా జీవితం, నా నిర్ణయాలు, నా ఆనందం, నా ఆర్థిక భవిష్యత్తు, ఇవన్నీ నా చేతుల్లోనే ఉన్నాయి. ఇకపై ఎవరినీ లేదా పరిస్థితులను నిందించడం మానేయండి. మీరు బలహీనులు కాదు, మీరు ఒక సముద్రంలా శక్తివంతులు. మీ ఎంపికలకు, మీ మనస్తత్వానికి, మీ ఆలోచనలకు, మీ చర్యలకు యజమానులు. గుర్తుంచుకోండి, ఈ రోజు మీరు తీసుకునే ప్రతి చిన్న నిర్ణయం రేపటి మీ సమృద్ధిని, మీ బ్యాంక్ బ్యాలెన్స్ను రూపొందిస్తుంది. మీ ప్రస్తుత జీవితంతో సంతోషంగా లేకపోతే ధైర్యంగా ఒక కొత్త మార్గాన్ని ఎంచుకోండి, ఒక మెరుగైన నిర్ణయం తీసుకోండి. అది మీ గుండెలోని ఆశాజ్యోతిని వెలిగిస్తుంది. ఆ తర్వాత మీ గుండెపై చేయి వేసి అచంచలమైన నమ్మకంతో, సానుకూలత యొక్క వెలుగుతో ఇలా చెప్పండి: నేను గొప్ప విజయాలను సాధించడానికి, అపారమైన సంపదను సంపాదించడానికి, అన్ని రకాల సమృద్ధిని పొందడానికి పూర్తిగా అర్హుడని. ఈ సత్యంపై ఏ చిన్న సందేహం కూడా మనసులో రానివ్వకండి, ఎందుకంటే మీరు నిజంగా అర్హులే. ఇప్పటికే సంపన్నులైన, విజయవంతమైన వారితో మీకు ఉన్న తేడా ఏమిటంటే, వారు తమపై, ఈ విశ్వం యొక్క ఆకర్షణ నియమంపై అగాధమైన నమ్మకాన్ని కలిగి ఉన్నారు. వారు భయాన్ని దాటి ధైర్యంగా చర్యలు తీసుకున్నారు. ఇది అదృష్టం కాదు, ప్రతిభ కాదు, ప్రత్యేక పరిస్థితుల విషయం కాదు. స్నేహితులారా, ఇది తమపై అచంచలమైన నమ్మకం, తమ విజయాన్ని ఊహలలో చిత్రించడం, భయం ఉన్నప్పటికీ ముందుకు సాగే ధైర్యం, ఇవే కీలకం. మీ సంపద మనస్తత్వాన్ని ప్రతిరోజూ ఒక బలమైన కోటలా నిర్మించండి. ఆ తర్వాత మీ గుండెలో ఒక స్పష్టమైన సందేశాన్ని రాయండి: నేను సమస్యలపై కాదు, ఎల్లప్పుడూ పరిష్కారాలపై, కొత్త అవకాశాలపై దృష్టి పెడతాను. జీవితం అనే ప్రయాణంలో సవాళ్లు తప్పవు, అవి సముద్రంలో అలల్లా వస్తాయి.
కానీ మీరు వాటిని ఎలా చూస్తారు? అది మీ చేతుల్లోనే ఉంది. ప్రతి సమస్య ఒక పరిష్కారం దాగి ఉన్న ఒక రతనంలా ఉంటుంది. ప్రతి అడ్డంకి ఒక కొత్త పాఠాన్ని నేర్పే గురువులా ఉంటుంది, మిమ్మల్ని ఎదగనిస్తుంది. మీ దృష్టిని చీకటి నుండి వెలుగువైపు మళ్లించండి, పరిష్కారాలపై, అవకాశాలపై కేంద్రీకరించండి. అప్పుడు సమృద్ధి, పురోగతి మీ వైపు ఒక నదిలా ప్రవహిస్తూ వస్తాయి. భయం అది అందరికీ కలుగుతుంది. ఎవరికి కలగదు? కాని ఆ భయాన్ని జయించడమే నిజమైన వీరత్వం. ప్రతి ఉదయం అద్దంలో మీ కళ్లలోకి చూసి గట్టిగా, ధైర్యంగా ఇలా చెప్పండి: నేను ఏ భయాన్ని నన్ను ఆపనివ్వను. నేను నా భయాల కంటే అనంతంగా గొప్పవాడిని. గుర్తుంచుకోండి, భయం కేవలం ఒక భావన, ఒక క్షణిక ఆలోచన, అది వాస్తవం కాదు. మన మెదడు మనలను సురక్షితంగా ఉంచడానికి ప్రయత్నిస్తుంది. కానీ సురక్షిత జోన్లో చిక్కుకుని ఉంటే ఎదుగుదల ఉండదు, కలలు నిజం కావు, మీరు అర్హులైన ఆర్థిక స్వేచ్ఛ మీ చేతుల్లోకి రాదు. కాబట్టి భయాన్ని అనుభవించండి, ఆ తర్వాత మీ కలల వైపు ఒక అడుగు వేయండి. ఆ చిన్న అడుగు మీ జీవితాన్ని మార్చగలదు. మీ స్వీయ విలువను ఎప్పుడూ తక్కువగా చూడకండి. ప్రతి ఉదయం గుండెలో ఒక జ్యోతిని వెలిగించండి. నేను ప్రేమకు, గౌరవానికి, విజయానికి, సంపదకు, ఆనందానికి, అన్ని రకాల సమృద్ధికి పూర్తిగా అర్హుడిని. ఇది మీ జన్మ హక్కు, స్నేహితులారా. దీనిని ఎవరి నుండి సంపాదించాల్సిన అవసరం లేదు, ఎవరి అనుమతి అవసరం లేదు. ఈ సత్యాన్ని గుండెతో ఆలింగనం చేసుకోండి. మీరు ఈ భావనను అనుభవించినప్పుడు మీ సంపద మనస్తత్వం సహజంగా ఒక వజ్రంలా బలంగా మెరుస్తుంది. మీ జీవితంలో మంచి విషయాలు ఒక వర్షంలా కురుస్తాయి. ప్రతి ఉదయం మీ గుండెలో ఈ సందేశాన్ని రాగంలా ఆలపించండి: నేను అపారమైన స్థితిస్థాపకత కలిగిన వాడిని. జీవితంలో ఎదురయ్యే ఏ సవాలునైనా నేను ఎదుర్కోగలను. ప్రతిసారీ మరింత బలంగా, మరింత ప్రకాశవంతంగా బయటకు వస్తాను. మీ గతంలో ఎన్నో తుఫానులను దాటి ఈ రోజు ఇక్కడ నిలబడ్డారు. కాబట్టి ఈ రోజు కూడా ఏ పరిస్థితినైనా ఎదుర్కొనే ధైర్యం, శక్తి మీలో ఉన్నాయని అచంచల నమ్మకంతో నమ్మండి. మరియు కృతజ్ఞత, అది ఒక మాయాజాలం, స్నేహితులారా. ఇది మీ శక్తిని ఒక నక్షత్రంలా తక్షణమే ఆకాశంలోకి ఎగరేస్తుంది. ఉదయం లేవగానే కొన్ని క్షణాలు ఆగి గుండె నుండి ఇలా చెప్పండి: ఈ అందమైన రోజు కోసం, కొత్త అవకాశాల కోసం, నా శ్వాసల కోసం, నా జీవితంలో ఉన్న ప్రతి చిన్న, పెద్ద ఆశీర్వాదం కోసం నేను గుండెతో కృతజ్ఞత చెప్తున్నాను. కృతజ్ఞత అనే అలవాటు మిమ్మల్ని చీకటి నుండి వెలుగులోకి తీసుకెళ్తుంది. ఆకర్షణ నియమం ఇలా చెబుతుంది: కృతజ్ఞత చెప్పడం వల్ల మీరు మరింత సమృద్ధిని, మరింత సంపదను, మరింత ఆనందాన్ని మీ జీవితంలోకి ఆహ్వానిస్తారు.
కాబట్టి ఈ రోజు నుండి కృతజ్ఞతను మీ జీవితంలో ఒక సుగంధంలా నింపండి. ఎల్లప్పుడూ కొత్తగా నేర్చుకోవడానికి, ముందుకు సాగడానికి ఒక దీపంలా ఆసక్తిని రగిలించండి. ఇలా చెప్పండి, నేను నిరంతరం నేర్చుకుంటున్నాను, ప్రతిరోజూ మెరుగైన వ్యక్తిగా మారుతున్నాను. ప్రతి అనుభవం నాకు ఒక కొత్త పాఠాన్ని నేర్పిస్తుంది. ఈ ప్రపంచంలో ఎవరూ పరిపూర్ణులు కాదు. తప్పులు చేయడం అనేది ఎదుగుదలలో ఒక భాగం. విజయవంతమైన వారు వైఫల్యాన్ని ఒక అడ్డంకిగా చూడరు, దానిని ఒక గురువుగా భావించి ముందుకు సాగుతారు. కాబట్టి పరిపూర్ణత కోసం ఎదురుచూడకండి. మీ ఎదుగుదలను, మీ అభివృద్ధిని ప్రతిక్షణం ఒక పుష్పంలా ఆలింగనం చేసుకోండి. మరియు అతి ముఖ్యమైనది, స్నేహితులారా, ఈ నిశ్చయం మీ గుండెలో ఒక గీతంలా ధ్వనించాలి. నేను ఈ రోజు చర్య తీసుకోవడాన్ని ఎంచుకుంటున్నాను, నా కలల వైపు, నా మెరుగైన జీవితం వైపు, నా ఆర్థిక స్వేచ్ఛ వైపు. రేపు చేస్తాను లేదా సరైన సమయం వచ్చినప్పుడు చేస్తాను అనే మాటలు కేవలం సాకులు. ఈ సాకులను గమనించండి. సరైన సమయం ఎప్పుడూ రాదు. సరైన సమయం ఇప్పుడే. మార్గం స్పష్టంగా కనిపించకపోయినా, గుండెలో భయం ఒక చిన్న అలలా కదిలినా, చిన్నదైనా సరే, ఒక అడుగు వేయండి. ఆ చర్య మాత్రమే మీ కలలను, మీ ఊహలను ఒక వాస్తవ రాగంగా మార్చగలదు. చివరగా, ఇది మీ ప్రతి ఉదయపు శక్తివంతమైన మంత్రంగా ఉండాలి. నేను నాపై, నా సామర్థ్యంపై, నా ఊహాశక్తి యొక్క అపార శక్తిపై, ఈ విశ్వం యొక్క అనంత శక్తిపై పూర్తి అచంచలమైన నమ్మకం కలిగి ఉన్నాను. ప్రపంచం మీపై నమ్మకం కోల్పోయినా, పరిస్థితులు తుఫానులా కనిపించినా, మీ నమ్మకం ఒక పర్వతంలా నిలబడాలి. గుర్తుంచుకోండి, నమ్మకం అనేది ఒక ఎంపిక. మీరు ఈ ఎంపిక చేసిన క్షణం మీ విజయ మనస్తత్వం ఒక సూర్యకాంతిలా ప్రకాశిస్తుంది. ప్రతి విషయం మీకు అనుకూలంగా మారడం మొదలవుతుంది. కాబట్టి ప్రియమైన స్నేహితులారా, ఈ పదాలను కేవలం చదవడం లేదా మనసులో ఆలోచించడం చాలదు. ప్రతి ఉదయం అద్దంలో మీ కళ్ళలోకి చూసి గట్టిగా, లోతైన భావోద్వేగాలతో, పూర్తి నమ్మకంతో ఈ మాటలను ఆలపించండి. ప్రతి పదాన్ని ఒక జీవన శక్తిలా అనుభవించండి. మీరు చెప్పే ప్రతి వాక్యం ఇప్పటికే మీ జీవితంలో సాకారమవుతోందని, ఒక రంగుల కలలా విరాజిల్లుతోందని ఊహించండి. ఎందుకంటే మీ పదాలలో, మీ గొంతులో, మీ ఆలోచనలలో ఒక అనంత శక్తి దాగి ఉంది. ఆ పదాలు మీ ఆలోచనలుగా మారతాయి. ఆ ఆలోచనలు మీ జీవితాన్ని, మీ వాస్తవాన్ని, మీ సంపదను, మీ సమృద్ధిని ఒక అద్భుత చిత్రంలా రూపొందిస్తాయి.
మీరు ఈ ప్రయాణంలో ఒక వీరుడిలా నడవగలరు. మీలో గొప్ప గుణాలు, అపారమైన శక్తులు ఒక సముద్రంలా అలలాడుతున్నాయి. అవి మిమ్మల్ని మహోన్నతంగా చేయగలవు. మీరు గొప్ప విషయాలను, అపారమైన సంపదను, అనంతమైన ఆనందాన్ని సాధించడానికి పూర్తిగా అర్హులు. ఈ సత్యాన్ని గుండెతో నమ్మండి, ఎందుకంటే ఇది 100% నిజం. ఇప్పుడు ఒక యోధుడిలా పూర్తి ఉత్సాహంతో ముందుకు సాగండి, చర్య తీసుకోండి. మీకు అపారమైన శుభాకాంక్షలు, అనంతమైన ప్రేమ. కామెంట్లో thank you universe అని రాయండి. కృతజ్ఞత చూపడం ఒక అద్భుతమైన అలవాటు. లేదా మీ స్వంత నిశ్చయాన్ని రాయండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి. మళ్ళీ మరో అద్భుత ప్రయాణంలో కలుద్దాం.